Hello everyone, welcome to my channel Learn Simple. మీరంతా తమ్నైల్లో చూసినట్టుగానే ఎగ్జామ్ ఇంటి దగ్గర నుంచి రాయొచ్చా అంటే అవునండి, రాయొచ్చు. మీ దగ్గర ఓన్ laptop ఉంటే చాలు. మరి ఎలాగా ఏంటి అనే ప్రాసెస్ అంతా ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసేయండి. Kaushalam exam conduct చేసేది ఏపీ గవర్నమెంట్. అంటే మనకి ఎగ్జామ్ జరిగేది కూడా ఏపీలోనే మన సచివాలయంలో జరుగుతుంది. అంటే మన నియరెస్ట్ మన ఏరియాలో ఏ సచివాలయం ఉందో అక్కడికి వెళ్ళి మనం ఎగ్జామ్ రాయాలి అనేసి మనకి స్లాట్ ఇస్తున్నారు. అయితే మనం మనకి మ్యారేజ్ పర్పస్ అనో లేదా ఏదైనా నేర్చుకోవడానికో చదువుకోవడానికో మనం వేరే వేరే ప్లేసెస్లో ఉంటాం. సో అందరూ కూడా ఎగ్జామ్ స్లాట్ ఇవ్వగానే వెళ్ళి రాయడానికి కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. వేరే వేరే ప్లేసెస్లో ఉండటం, వేరే డిస్ట్రిక్ట్ కావచ్చు లేదా వేరే స్టేట్లో ఉండొచ్చు. వెళ్ళి మన సచివాలయంలో ఎగ్జామ్ రాయాలంటే మనకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో ఇలాంటప్పుడు మనకి అయ్యో మనం ఉన్న ప్లేస్లోనే ఎగ్జామ్ రాస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. సో ఆ ఆప్షన్ కూడా ఇప్పుడు వచ్చిందండి. యాక్చువల్గా అది ఏంటంటే లొకేషన్ వల్లనే మనకి ఎగ్జామ్ ప్రాబ్లం అవుతుంది. లొకేషన్ యాక్సెస్ ఇస్తే మనం ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు. మీ దగ్గర ఓన్ laptop are system ఉండి మీకు కనుక మీ సచివాలయం స్టాఫ్ ఓకే చెప్పి అక్కడి నుంచి రాస్తున్నట్టుగా యాక్సెస్ ఇస్తాము అంటే మీరు మీరున్న ప్లేస్ నుంచే ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి యాక్సెస్ ఎలా ఇస్తారు అంటే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు మనకి ఏంటంటే కొన్ని ఆప్షన్స్ ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఆ ఎనేబుల్ చేసే ప్రాసెస్లో మనకు ఒక QR code వస్తుంది. ఆ QR కోడ్ని మనం పిక్ తీసి సచివాలయం స్టాఫ్ ఎవరైతే మనకి హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకి పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అక్కడి నుంచి రాస్తున్నట్టుగా దాన్ని స్కాన్ చేసి ఓకే చేస్తారు. సో అప్పుడు మనకి లొకేషన్ అనేది అక్కడ అంటే మనకి ఏ సచివాలయం అయితే అలాట్ చేశారో అక్కడి నుంచి రాస్తున్నట్టుగానే వస్తుంది. మరి అది ఎలా జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సచివాలయం స్టాఫ్ ఒప్పుకోవాలండి. మీకు ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళకి మెయిన్ పర్సన్కి కాల్ చేసి లేదా రిక్వెస్ట్ పెట్టుకుంటే మేము ఇలా పలానా చోటు ఉన్నాము, మేము ఎగ్జామ్ రాయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, రావడానికి ఇబ్బందిగా ఉంది, మా దగ్గర ఓన్ laptop ఉంది, మేము ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నాం, మేము ఇక్కడ నుంచి రాస్తాము అనేసి రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు ఓకే చెప్తే మీరు రాయొచ్చండి. లేకపోతే మీకు ఆ పాసిబిలిటీ ఉండదు, ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రాయాల్సిందే. సో వాళ్ళు ఒప్పుకుంటేనే మనం ఉన్న ప్లేస్ నుంచి మనం ఎగ్జామ్ రాయడానికి పాసిబిలిటీ వస్తుందండి. అండ్ ఇందులో ఉన్న ఇంకో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు మనకి ఆ టైంలో యాక్టివ్గా ఉండాలండి. ఇన్ కేస్ మనం QR code పంపించగానే సెండ్ చేయగానే వాళ్ళు ఏం చేయాలి, అక్కడి నుంచి రాస్తున్నట్టుగా యాక్సెస్ ఇవ్వాలి. అంటే వాళ్ళు వెంటనే మనకి రెస్పాండ్ అయితే కానీ మనకి టైం సెట్ అవ్వదు. ఇన్ కేస్ వాళ్ళు కొంచెం లేట్ చేసినా మనకి ఎగ్జామ్ లేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇన్ కేస్ స్కిల్ టెస్ట్ అనుకోండి 45 మినిట్స్ కాబట్టి మనకి 5 మినిట్స్ are 10 minutes అటు ఇటు అయినా పర్వాలేదు. బట్ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్కి వచ్చేసరికి మనకి టైం 15 మినిట్సే ఉంటుంది. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వకపోతే మనకి యాక్సెస్ అనేది త్వరగా రాదు. అప్పుడు మనకి ఏమవుతుందంటే టైం వేస్ట్ అవుతుంది. దీంట్లో ఉన్న మెయిన్ డ్రాబ్యాక్ ఇదేనండి. ఆర్ఎల్స్ అంతా బాగానే ఉంటుంది. ఇదంతా రియలా ఫేకా అంటే రియలేనండి. ఎందుకంటే లైవ్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి నేనున్న ప్లేస్ నుంచే ఎగ్జామ్ రాసా. నేను ఉండేది కర్ణాటక, బట్ ఏపీ వెళ్ళి ఎగ్జామ్ రాయాలి అంటే నాకు 20 అవర్స్ జర్నీ.
నాకు ఆ రోజు పాసిబిలిటీ లేదు, నేను వెళ్ళడానికి ట్రై చేశాను కానీ నాకు అవ్వలేదు. సో నేను ఏం చేశాను అంటే మేడంని రిక్వెస్ట్ చేసుకున్నాను కాల్ చేసి. సో ఆవిడ నాకు యాక్సెస్ ఇచ్చారు అక్కడి నుంచి. బట్ నేను ఏదైతే డ్రాబ్యాక్ చెప్పానో నాకు అదే జరిగింది. సో ఆవిడ వెంటనే నాకు రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల నాకేంటంటే ఫస్ట్ నేను కమ్యూనికేషన్ టెస్ట్ అటెంప్ట్ చేశాను, అప్పుడు ఆవిడ రెస్పాండ్ అయ్యింది. కమ్యూనికేషన్ కంప్లీట్ అవ్వగానే మళ్ళీ మనకి స్కిల్ అసెస్మెంట్లో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ QR code send చేయాలి. సో అప్పుడు నేను మళ్ళీ సెండ్ చేయగానే ఆవిడ నాకు రెస్పాండ్ అవ్వాల. దగ్గర దగ్గరగా 15 మినిట్స్ వరకు నాకు టైం వేస్ట్ అయింది. నేను 10 to 15 times ఆవిడకి కాల్ చేశాను, ఆవిడ నాకు వెంటనే రెస్పాండ్ అవ్వకపోవడం, నాకు మధ్యలోనే ఎగ్జామ్ చాలా టైం ఆగిపోయాను. తర్వాత ఆవిడ రెస్పాండ్ అయ్యి మళ్ళీ కాల్ చేస్తే ఇలా స్కాన్ చేయండి మ్యామ్ పంపించాను అంటే ఆవిడ చేశారు. కొంచెం అటు ఇటు అయ్యింది టైమ్. బట్ నేను స్టార్ట్ చేసిన నుంచి మళ్ళీ 45 మినిట్స్ నాకు టైం అయితే వచ్చింది. నేను బాగానే అటెంప్ట్ చేయగలిగాను. సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే మీకు పాసిబిలిటీ ఉండి వెళ్ళడానికి వీలైతే కనుక మీకు ఏదైతే సెంటర్ అలాట్ చేశారో అక్కడికి వెళ్ళి రాస్తే ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా రాసి రావచ్చు. ఇన్ కేసు మాకు ఇంకా తప్పదు, తప్పనిసరి పరిస్థితి, మేము వెళ్ళలేము, మేము ఇక్కడి నుంచి రాయాలి అనుకుంటున్నాము అనుకుంటే గనక అప్పుడు మీరు ఈ ప్రాసెస్కి వెళ్ళడం బెస్ట్ అండి. ఎందుకంటే కొంచెం ఇలాంటి QR code scanning అనేది కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటుంది వాళ్ళు మనకి యాక్సెస్ ఇవ్వకపోతే. సో వాళ్ళకి ఏమాత్రం నెగ్లిజెన్సీ చూపించినా మనకి మళ్ళీ ఎగ్జామ్ పోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు రీషెడ్యూల్ వెంటనే వచ్చేది, ఇప్పుడు ఒక్కొక్కసారి రీషెడ్యూల్ ఆప్షన్ కూడా రావట్లా. సో మళ్ళీ దానికోసం మనం వెయిట్ చేయడం ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు వెళ్ళి రాయడానికి ట్రై చేయండి. అస్సలు పాసిబిలిటీ లేదు, మాకు అవ్వట్లేదు, ఖచ్చితంగా మేము అటెంప్ట్ చేయాలి అనుకుంటే మీరు స్టాఫ్ని జస్ట్ రిక్వెస్ట్ చేసుకోండి, సరిపోతుంది. నేనే కాదండి, నాకంటే ముందు ఇంకొక 3 మెంబర్స్ ఇలానే వాళ్ళున్న ప్లేస్ నుంచి ఎగ్జామ్ రాశారు, నాకు తెలిసిన వాళ్ళు. సో వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం వల్లనే నాకు ఇలా రాయొచ్చు, మనకి రిక్వెస్ట్ పెట్టుకుంటే పాసిబిలిటీ ఉంది అనేది తెలిసింది. బట్ అందులో ఒకరికి ఏంటంటే చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల రీషెడ్యూల్ పెట్టుకుని, అంటే కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ కంప్లీట్ అయింది కానీ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ కంప్లీట్ అవ్వలేదు. సో మళ్ళీ వాళ్ళు రీషెడ్యూల్ పెట్టుకున్నారు. సో ఎవరికైనా ఎగ్జామ్ స్లాట్ వచ్చి బట్ వాళ్ళు వెళ్ళడానికి పాసిబిలిటీ లేకుండా ఉంటే కనుక ఎగ్జామ్ మిస్ చేసుకోకుండా ఉంటారనేసి ఈ ఇన్ఫర్మేషన్ నేను పాస్ చేస్తున్నానండి. మిస్యూజ్ చేసుకోవడానికి కాదు, జస్ట్ యూజ్ చేసుకోవడానికి మాత్రమే చెప్తున్నాను. సో మీరు ఎగ్జామ్ ఎలా రాయాలి, QR code ఎలా సెండ్ చేయాలి అండ్ ఎగ్జామ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోకండి. So thanks for watching.